ఈశ్వరాభ్యా నమః, వాణీ హిరణ్యగర్భాభ్య నమః, శశి వృందరాభ్యా నమః, అరుంధతి వశిష్టాభ్యా నమః, శ్రీ సీతారామాభ్య నమః, సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో హరిహర గురుచరణేభ్యో నమః. ఆచమ్య కళ్ళ నీళ్ళు రాసుకోండి. ఆచమ్య నేత్రాచమ్య మహర్షికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః. సంకర్షాత్ ఉత్తేర్య శాశ్వత స్వర్గలోక నిత్య నివాస సిద్ధ్యర్థం సాలంకృత సహి హిరణ్య ఉదక పూర్వక కన్యాదానం అహం కరిష్యే. ఇప్పుడు ఏం చెప్తున్నామంటే మయా సహా అన్నాం అంటే మాతోటి, దశ పూర్వేషాం అంటే మా పది తరాల ముందు, దశ అపరేషాం అంటే మా పది తరాల తర్వాత ఈ కన్యాదానం చేయడం ద్వారా ఏ ఫలితం రావాలనుకుంటున్నామో శాశ్వత స్వర్గలోక వ్యాప్త్యర్థం అంటున్నాము. అంటే మా పది తరాలకు ముందు అంటే పది ఇంటూ వంద సంవత్సరాలు, పది ఇంటూ వంద సంవత్సరాలు, ఇటు తర్వాత పది ఇంటూ వంద సంవత్సరాలు మన పూర్వీకులకు మన ముందు తరాల వాళ్ళకు కూడా ఈ కన్యాదానం చేయడం ద్వారా వచ్చే ఫలితం మా యొక్క కా- కుటుంబానికి కలగాలి, వాళ్ళందరికీ స్వర్గలోకం సిద్ధించాలని చెప్తున్నాము. అదేవిధంగా ఏ విధంగా చెప్తున్నామయ్యా అంటే మన యొక్క జీవితం ఎత్తిన తర్వాత పదహారు కర్మలు అనేది ఆచరిస్తామట. పదహారు కర్మలలో ఉత్కృష్టమైన కర్మ ఏది అంటే కన్యాదానం చేయడమే ఉత్కృష్టమైన కర్మ అన్నట. అంటే పదహారు దానములు చేయాలి మనిషి అన్నవాడు. అందులో ఏ దానం అంటే ముఖ్యము అంటే కన్యాదానం అనేది ముఖ్యమట. ఈ కన్యాదానం చేయడం ద్వారా అటు పది తరాలకు ఇటు పది తరాలకు మోక్షం లభిస్తుందట. పై- భ- భగవంతుడు పైన తర్వాత అడుగుతున్నాడ, స్వామి నువ్వు కన్యాదానం చేసినావా లేదా అని అడుగుతున్నాడ. ఎవరు అక్కడ చిత్రగుప్తుడు రాసేవాడు. లేదు స్వామి కన్యాదానం రాలేదంటే చీ నువ్వు నరకానికి పోతావు అయ్యా, నువ్వు స్వర్గానికి రాలేవు, ఎందుకంటే కన్యాదానం చేసిన వాడే స్వర్గానికి రావడానికి కారణం అవుతాడు అని చెప్తున్నాడు. కాబట్టి కన్యాదానం అనేది ఏదో ఒక రూపంలో చేయాలి. అంటే అమ్మాయి ఉన్న వాళ్ళు కన్యాదానం ఇట్లా చేస్తారు, లేదా ఇద్దరు అబ్బాయిలు ఉన్నవారు ఇట్లా దేవ కార్యక్రమంలో లోక కళ్యాణార్థమై అమ్మవారి తరపున అయ్యవారి తరపున కూర్చొని ఖచ్చితంగా కన్యాదానం అనేది జీవితకాలంలో ఒకసారైనా చేసి ఉండాలట. కాబట్టి ఈ విధంగా కన్యాదానం చేయడం ద్వారా అటు పది తరాలు ఇటు పది తరాలకు స్వామివారికి, ఆ యొక్క మన కుటుంబానికి, మన యొక్క పిల్లలకు, మన యొక్క సంతానానికి, మన పూర్వీకులకు అంటే మన కన్నోళ్లకు, వాళ్ళని కన్నోళ్లకు, వాళ్ళని కన్నోళ్ళకు కూడా ఇది ఒక మోక్షాన్ని ప్రసాదించింది అట. ఇప్పుడు మనం ఈ దేవ కార్యక్రమం చేయడం ద్వారా ఇక్కడ కూర్చున్నోలే కాదు, ఈ ఊరు మొత్తానికి కూడా కన్యాదానం చేసిన ఫలితం లభిస్తుంది. కాబట్టి అందరూ ఒకసారి గట్టిగా చెప్పాలి, బోలో గంగా భ్రమరాంబ మల్లికార్జున భగవానికి. నత్రేం పోత్రేం పుత్రాయ నత్రాయ పౌత్రాయ పుత్రాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. కౌండిన్య గోత్రోద్భవస్య కౌండిన్య గోత్రోద్భవ కన్యాదాన పుణ్య ఫలితమస్తు. కన్యాదాన సుముహూర్త అనుగ్రహ దేవకృత ప్రసాద సిద్ధ్యర్థం భవంతో బ్రువంతో బ్రువంతో అనుగుణ్య యోగ్యత ప్రసాద సిద్ధిరస్తు.
దర్శయామి. నీరాజనం కృత్వా శుద్ధాచమనం సమర్పయామి. రక్షాంధారయామి. నమస్కారం చేసుకోండి. బోలో మమ జీవన హేతున కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం మమ లోక జీవన శరదాం శతం.
మమ జీవన హేతున కంఠే బధ్నామి శుభగే త్వం జీవ శరదాం శతం మమ లోక జీవన
గట్టి బాజా. మాంగళ్య గౌరీ దేవతాయ నమః.
బాజా.
ముహూర్తానుగ్రహ అందరూ నమస్కారం చేసుకోండి. బోలో గంగా భ్రమరాంబ మల్లికార్జున భగవానికి, మల్లికార్జున భగవానికి,
జై జై
భగవానికి, హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ.
శంభో శంకర.
మాంగళ్య గౌరీ దేవతానుగ్రహ కదా.